హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే నేను full day vlog shoot చేశాను. ఇది నిన్న వ్లాగ్ అండి. చాలా డేస్ తర్వాత మా షానుకి మా మనుకి ఈరోజైతే స్కూల్ ఉందండి. ప్రతిరోజు మనుని ఒక్కదాన్నే కదా స్కూల్కి పంపించేదాన్ని. షానుకి వన్ మంత్ పైన సెలవులు వచ్చేసాయి. ఇక ఇప్పుడైతే ఏప్రిల్ ఫస్ట్ కదండి. ఈ ఏప్రిల్ మంత్ అంతా షానుకి అయితే స్కూల్ ఉంటుందంట. సో ఇంక ఈ రోజైతే పిల్లలిద్దరిని స్కూల్కి పంపుతున్నాను. అండ్ షానుకి అయితే లంచ్ బాక్స్ ఇచ్చి పంపించాలి. సో అందుకనేసి షానుకి అయితే హనీ వాటర్ ఇచ్చి వచ్చేసానండి. ఈరోజు నేను లంచ్లోకి పప్పు మ్యాంగో అయితే వండుతున్నాను.
షాను లేసిందా?
రైస్ అయితే స్టవ్ మీద ఇందాకడే పెట్టేశాను కదండి. రైస్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ నేను స్టవ్ మీద కుక్కర్ కూడా పెట్టేశానండి. ఒక పక్క పిల్లలకి వేడి నీళ్ళు కాగుతున్నాయి. ఈ లోపల నేనైతే స్నాక్స్ రెడీ చేసేసాను. సున్నుండలు కొన్ని పిస్తా గుళ్ళు అయితే పెట్టానండి. నీళ్లు కాగిపోయాయి. పిల్లలిద్దరికీ స్నానాలకి తీసుకెళ్తున్నాను. స్నానంకి తీసుకెళ్ళడానికి ముందు స్టవ్ పైన పాలు పెట్టేస్తున్నానండి. ఈరోజు టిఫిన్ అయితే బయట నుంచి కొనుక్కుని తెచ్చేసుకున్నాము. ఇడ్లీ తీసుకొచ్చారు.
చిన్ను తిను అమ్మా, నువ్వు తిను, తర్వాత మాట్లాడదాం.
మీరు ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ చూస్తూ ఉంటారు కదండి. మ్యాక్సిమం నేను వాయిస్ అంతా మ్యూట్ చేసేసి నేను ఇక్కడ చేసే పనిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. అసలు ఒక్కొక్కసారి అనిపిస్తుంది నా మార్నింగ్స్ చాలా హడావుడిగా అనిపిస్తుందండి. నాదే కాదు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న ప్రతి తల్లికి మార్నింగ్ రొటీన్ చాలా హడావుడిగానే ఉంటుంది కదా. సో దాన్ని ఉన్నది ఉన్నట్టుగా సౌండ్స్తో పెట్టేయాలనిపిస్తుంది ఒక్కొక్కసారి. పెడితే అప్పుడు మీకు తెలుస్తుంది కదా ఎంత హడావుడిగా ఉంది మార్నింగ్ అన్నది. అలా పెట్టమంటారా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, అలా పెడతాను.
ఈరోజు పప్పు మ్యాంగో అయితే నేను నెయ్యితో తాలింపు వేశానండి. చాలా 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 రోజుల తర్వాత నేనైతే ఈరోజు లంచ్ బాక్స్ని ప్యాక్ చేశానండి. మా మనుకేమో హాఫ్ డేసే అండ్ మా హస్బెండ్ ఏమో ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేస్తున్నారు. షానుకేమో స్కూల్ లేదు. సో ఇన్ని రోజులు లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయలేదు. ఇంక ఇదిగోండి, షాను అయితే ఈ రోజు నుంచి సెకండ్ క్లాస్ స్కూల్కి అయితే వెళ్తుందండి. షానుకి స్కూల్కి వెళ్ళడం ఎంత ఇష్టమోనండి.
సెకండ్ క్లాస్ అక్కంట. షంటలే మమ్మీ. షను ఒకసారి ఫోటో దిగమ్మా. బాయ్ నాన్న, బాగా చదువుకోమ్మా. డాడీ సమ్స్ ఇచ్చారు కదా, చేసుకో. హ్యాండ్ వాష్ చేసుకునే తినాలి లంచ్. స్నాక్స్ తిను మన తల్లి. బాయ్ బాయ్. స్నాక్స్ తినే పిస్తాగుళ్ళు పెట్టాను.
పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళారండి. ఈరోజైతే నాకు కొంచెం టైం ఎక్కువగా దొరికినట్టే అనిపించింది. ఎందుకు అంటే ఎప్పుడు షాను ఇంట్లో ఉన్నదనుకో దాన్నే చూసుకోనా, నేను పనే చేసుకోనా అన్నట్టుండేది. ఎందుకంటే పిల్లొక్కతే ఆడుకుంటుంది అయ్యో అనేసి దాంతో టైం స్పెండ్ చేస్తూ ఉంటే నాకు నా పని హడావుడి అయిపోతూ ఉండేదనమాట. కానీ ఈరోజు షానుకైతే ఫుల్ డే స్కూల్ ఉంది, అంటే టూ థర్టీ వరకు, మనుకేమో ట్వెల్వ్ థర్టీ వరకు. సో పిల్లలు వెళ్ళగానే నేనైతే ఎడిటింగ్లో కూర్చున్నానండి. నేను ఇంట్లో పనులన్నీ చేసుకుని కూర్చుంటే నాకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయిపోతుంది. నేను ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి మళ్ళీ దాన్ని యూట్యూబ్లోకి అప్లోడ్ చేసేసరికి త్రీ అయిపోతుంది అనమాట. అందుకనేసే ఇంట్లో పనులు పిల్లలు వచ్చాకైనా చేసుకోవచ్చులే, ఫస్ట్ ఇంపార్టెంట్ వర్క్ ఏంటి అని ఆలోచించుకుంటాను. నా ఇంపార్టెంట్ వర్క్ నా యూట్యూబే అనిపిస్తుంది. సో ఆ వర్క్ కంప్లీట్ అయిన తర్వాతనే నేను మిగతా పనులు అయితే పూర్తి చేసుకుంటానండి. ఈరోజు ఎడిటింగ్ పని కూడా త్వరగానే కంప్లీట్ అయిపోయిందండి. తర్వాత అయితే నేను త్వరగా రెడీ అయిపోయాను స్నానం చేసేసి. ఇంకా నేను బట్టలు ఇవి మడతలు పెట్టుకుంటున్నాను అనమాట. ఇవి నిన్న రాత్రి ఉతికినవి. నాకు బట్టలు ఎక్కడి అక్కడ మడతలు పెట్టేసుకుంటే పని అయిపోతున్నట్టు ఉంటుందండి. మొన్న నైట్ బద్దకిచ్చి బట్టలు తీసుకెళ్ళి మంచం మీద వేసాను. ఇప్పటికీ ఆ బట్టలు మడతలు పెట్టలేదు. మళ్ళీ ఇవి కూడా తీసుకెళ్ళి మంచం మీద వేస్తే చాలా డేస్ బట్టలు అయిపోతాయి అనేసి ఇంకా నేను ఇవి ఎక్కడొక్కడ మడతలు పెట్టేసుకున్నాను అనమాట. మా హస్బెండ్ అయితే లంచ్కి వచ్చారండి. మనుకు అన్నం తినిపించేసి నేను మా వారు కూడా అన్నం అయితే తినేసాము. ఆయన మను అయితే కాసేపు అయితే అలాగా రెస్ట్ తీసుకుంటున్నారు, పడుకున్నారు. నాకైతే ఇంకా గిన్నెలు ఉన్నాయి అనేసి వీటన్నిటిని నేను ఎక్కడొక్కడ సర్దేసుకుని తర్వాత అయితే ఇప్పుడు లంచ్ చేయగా వచ్చినవి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయగా వచ్చిన ప్లేట్స్ అవి ఉంటాయి కదా, అవి తోమడం కోసం అయితే రెడీ చేసుకుంటున్నానండి.
ఇక నేను గిన్నెలు తోముతూ మీకు ఒక యూస్ఫుల్ information అయితే షేర్ చేస్తున్నాను చూడండి. చాలామంది నన్ను అడుగుతున్నారు, kv ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయ్యింది కదా, సో దానికోసం కొంచెం త్వరగా చెప్పండి అని అడుగుతున్నారండి. మార్నింగ్ నేను ఒక ఫోర్ ఫొటోస్ అయితే కమ్యూనిటీ పోస్ట్లో పెట్టాను. ఇప్పుడు అదే విషయాన్ని నేనైతే ఈ వీడియోలో చదువుతున్నానండి. ఇదంతా మ్యాటర్ నాకు మా హస్బెండ్ రాసిచ్చారు. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సో ఇప్పుడు kv కోసం అయితే నేను మీకు చెప్తున్నాను. యాక్చువల్లీ నేను ప్రాసెస్ అంతా సిస్టంలో చేసి చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇక్కడ ఎక్కడ ఎవరు kv లో జాయిన్ అయ్యే పిల్లలు లేరనమాట. మేము ఆల్రెడీ షానుని లాస్ట్ ఇయరే కదా జాయిన్ చేసాము. మనుని జాయిన్ చేయడానికి నెక్స్ట్ ఇయర్ అయితే టైం పడుతుందండి. అప్పుడైతే నేను స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ డీటెయిల్గా మేము సిస్టంలో చేస్తూ అప్పుడు మీకు చూపిస్తాను. ప్రస్తుతానికైతే నేను kv లో జాయిన్ చేయడానికి ఎలాంటి ఎలిజిబిలిటీ ఉండాలి, దానికి సంబంధించి కొంచెం information అయితే మీతో షేర్ చేసుకుంటానండి. kv ఫస్ట్ క్లాస్లో జాయిన్ అవ్వడానికి పిల్లల ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అవ్వాలండి. అలాగే ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ కాకూడదు. అంటే ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల పదహారు నుంచి మార్చ్ థర్టీ ఫస్ట్ రెండు వేల పద్దెనిమిదిలో పుట్టిన పిల్లలకి మాత్రమే ఫస్ట్ క్లాస్కి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. In case differently abled child అంటే కొంచెము తేడాగా పుడతారు కదా పిల్లలు, అలాంటి పిల్లలకైతే టూ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. అంటే two thousand fourteen April first నుంచి thirty first March two thousand eighteen మధ్యలో పుట్టి ఉండాలన్నమాట. kv లో జాయిన్ చేయాలి అంటే మనకి పిల్లలకి వన్ ఇయర్ అయితే వేస్ట్ అయిపోతుందండి. కానీ ఇప్పుడు అన్ని స్కూల్స్ ఈ రూల్ అయితే తీసుకొస్తుందంట. అంటే మా షాన్వి ఆల్రెడీ ఫస్ట్ క్లాస్ చదివేసింది, మళ్ళీ kv లో ఏజ్ సరిపోలేదని మళ్ళీ ఫస్ట్ క్లాస్లోనే జాయిన్ చేసుకున్నారు. అండ్ ఇంకొక థర్డ్ పాయింట్ ఏంటంటే kv లో ఫస్ట్ క్లాస్లో అడ్మిషన్ అంతా కూడా ఆన్లైన్ లాటరీ ద్వారా జరుగుతుందండి. ఇందులో ఎలాంటి రికమెండేషన్స్ కానీ మాన్యువల్ ఇంటర్ఫీరెన్స్ కానీ ఉండదనమాట. సో ఎవరికైనా kv లో జాయిన్ చేయాలి అని ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియోలో మీకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని షేర్ చేస్తానండి. ఫస్ట్ క్లాస్లో అప్లై చేయడానికి మనకి ఒక యాప్ అయితే ఉంటుందండి. అది డౌన్లోడ్ చేసుకుని యాప్లో అప్లై చేసుకోవచ్చు, లేదా kv సంఘటన్ వెబ్సైట్లో అప్లై చేయొచ్చు. ఎలా అప్లై చేసినా మనకి అంటే యాప్ ద్వారా అప్లై చేసుకున్నా, kv సంఘటన్ వెబ్సైట్కి వెళ్ళి అప్లై చేసుకున్నా మనకి ఒక యూనిక్ ఐడి అయితే జనరేట్ అవుతుందన్నమాట. మనకి లాటరీలో ఈ యూనిక్ ఐడి డిస్ప్లే అవుతుంది. ఒక్కోసారి మనం మల్టిపుల్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తాము. అది ఎలా అంటే ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్త్ వరకు మనము అప్లై చేసుకోవచ్చు. ఫస్ట్ మనము ఏప్రిల్ ఫస్ట్న అప్లై చేసాము, కొన్ని రోజులకి అందులో మిస్టేక్స్ ఉన్నాయి అనిపించిందంటే మళ్ళీ ఏప్రిల్ ఎనిమిదిన అప్లై చేసుకోవచ్చు అనమాట. అప్లై చేసామనుకోండి, అప్పుడు మనం ఏప్రిల్ ఎనిమిదిన చేసిన అప్లికేషన్ ఫైనల్ అవుతుంది. kv లో అప్లై చేయడానికి ముందు మనం ఐదర్ యాప్లో లేదా kv సంఘటన వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకోవాలని చెప్పాను కదండి. ఇలా రిజిస్టర్ చేసుకోవడం కోసం పిల్లల date of birth certificate, mobile number, email I D ఉండాలన్నమాట.
ఒక్కసారి రిజిస్టర్ అయ్యాక మనకి యూనిక్ లాగిన్ కోడ్ జనరేట్ అవుతుంది. ఈ కోడ్తో లాగిన్ అయ్యి మనం అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఈ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మనం ఏ కేటగిరీలో అప్లై చేయాలో తెలుసుకుని ఆ కేటగిరీలోనే అప్లై చేయండి. ఒకటి, ఈ కేటగిరీస్లో ఫస్ట్ వన్ వచ్చేసి ఆర్టీఈ కేటగిరీ. ఎవరైతే బీపీఎల్ సర్టిఫికెట్ లేదా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్ ఉంటుందో వాళ్ళు ఆర్టీఈ కేటగిరీ కింద వస్తారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఎన్సీఎల్ కూడా ఆర్టీఈ కేటగిరీలోకే వస్తారు. అయితే మీరు ఆర్టీఈ కేటగిరీలో అప్లై చేస్తే మీ రెసిడెన్స్ అన్నది స్కూల్ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ లోపల ఉండాలి. ఈ R T E category twenty five percent సీట్స్ని reserve చేయబడుతుంది. Next category childrens with special needs అండి. వీరికి త్రీ పర్సెంట్ సీట్స్ రిజర్వ్ చేయబడతాయి. ఇప్పుడు కొన్ని కేటగిరీస్ చూద్దాము. ఇది category one, all central government employees apply చేసుకోవచ్చు కేవీకి. Category two, P S U S autonomous bodies under central government వీళ్ళంతా అప్లై చేసుకోవచ్చు. Category three, all state government employees apply చేసుకోవచ్చు. ఫోర్ కింద అయితే P S U S autonomous bodies under state government employees అందరూ కేటగిరీ ఫోర్లోకి వస్తారు. కేటగిరీ ఫైవ్, ఫైవ్ దాంట్లో కవర్ కానీ అందరూ కేటగిరీ ఫైవ్లో కింద అప్లై చేసుకోవచ్చు అనమాట. దీని గురించి నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాస్ట్ ఇయర్ కూడా ఒక వీడియో పెట్టాను, చూడండి. ఆ లింక్ని వీడియోకి కింద పిన్ చేస్తాను, చూడండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ information మొత్తం కమ్యూనిటీ పోస్ట్లో పెట్టానండి. డీటెయిల్గా మీకు అర్థమయ్యేలాగా ఒకసారి ఆ ఫొటోస్ చూసి చదువుకోండి. నేనైతే ఇంకోండి పిల్లలిద్దరు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళిద్దరికీ అయితే నేను బాదం మిల్క్ షేక్ లాగా చేసి ఇచ్చాను. అది చక్కగా తాగారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపించాను కదా నేను. అండ్ నెక్స్ట్ ఏమో మేము మొన్న బయటికి వెళ్ళినప్పుడు సీమ చింతకాయలు కొనుక్కు తెచ్చుకున్నామండి. ఎప్పుడో నా చిన్నప్పుడు తిన్నాను స్కూల్లోని, మళ్ళీ ఇప్పుడు బయట అమ్ముతుంటే కొనుక్కున్నాను అనమాట. పావు కేజీ డెబ్బై రూపాయలండి. అవి అయితే తిన్నాము. తర్వాత పిల్లలిద్దరిని హాల్లో పక్క వేసి పడుకోబెట్టేశానండి. పిల్లలు పడుకున్నాక నేనైతే బట్టలు ఉతుక్కుంటున్నాను. ఇందక్కడ ఈ బట్టలని నానబెట్టుకున్నానండి. నాకు అస్సలు వాషింగ్ మిషన్లో బట్టలు వదులుతున్న ఫీలింగే రావట్లేదండి. ఏదో టైం సరిపోక అలా వేసుకోవడం కానీ, చేత్తో ఉతుక్కున్నప్పుడు బట్టలు ఎక్కువ కాలం మన్నేవి, రంగులు పాడయ్యేవి కాదు, తెల్లగా కనిపించాయి అనమాట. ఇప్పుడేంటో ఉతుక్కున్న బట్టలు వేసుకున్నా కూడా మాసిపోయిన బట్టలే వేసుకున్న ఫీలింగ్ అయితే నాకు వస్తుంది. ఇంకా అట్లీస్ట్ పిల్లల యూనిఫామ్స్ ఇలాంటి తెల్లటి బట్టలు నా చేత్తోనే ఉతుక్కుందాము, ఖాళీగానే ఉన్నాను కదా అనేసి వీటిని అయితే పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్లో నానబెట్టేసి తర్వాత అయితే నేను కొంచెంగా సబ్బు రాసుకుంటూ ఈ బట్టలకి బ్రష్ కొట్టుకుంటూ ఉతుకుతున్నానండి. నేను మొన్న ఒకసారి దీన్ని వాషింగ్ మిషన్లో వేశానండి, నాకు అస్సలు ఉతికినట్టే అనిపించలేదు. అందుకనేసి ఈ రోజైతే నేను ఈ బట్టల్ని హ్యాండ్ వాష్ చేసుకుని ఉతుక్కుంటున్నాను అనమాట. నేను మీకు ఎప్పుడూ ఒక విషయాన్ని చెప్తూ ఉంటాను కదండి, నాకు మూవీస్ చూడడం ఇష్టము. అలాగనేసి మూవీస్ని పిల్లలు ఉండగా నేను అస్సలు చూడను. నేనే కాదు, నేను మా ఆయన అస్సలు చూడము. ఇది మేమిద్దరం పెట్టుకున్న ఒక రూల్ అనేసి చెప్పాను కదండి. ఎందుకు మేము పిల్లలు ఉండగా మూవీస్ చూడము అంటే, మూవీస్లో ఈ మధ్యన అడల్ట్ కంటెంట్ అన్నది బాగా ఎక్కువైపోయింది. మనము పిల్లలకి అలాగ అలాంటి సీన్స్ చూపించడం నాకు ఇష్టం లేదు. ఈవెన్ అది చిన్న కిస్ అయినా సాంగ్స్లో అయినా ఏదైనా సరే నాకు చిన్న బిట్, అది వన్ సెకండ్ బిట్ అయినా కూడా నాకు పిల్లలకి చూపించడం ఇష్టం లేదని చెప్పాను కదా. సో నాకు తెలియకుండానే నేను ఫాలో అయ్యేది మంచి విషయమే అనేసి నాకు ఇప్పుడు తెలిసిందండి. నేను ఈ బట్టలు ఉతుకుతూ ఒక వీడియో అయితే వింటున్నాను. మీలో ఎంతమంది సుమన్ టీవీ, మిస్టర్ నాగ్ ఈ ఛానల్స్ చూస్తారో అన్నది కామెంట్ చేయండి. అందులో నేను ఎక్కువగా సైకాలజీకి సంబంధించింది, మెయిన్గా పేరెంటింగ్ వీడియోస్ని, అలాగే wife and husband relationship videos అయితే ఎక్కువగా చూస్తూ ఉంటాను. అయితే ఈరోజు నేను విన్న వీడియోకి నాకు చాలా బాధ అనిపించింది అనమాట. అదేంటంటే ఒక మదరు ఆ సైకాలజిస్ట్ డాక్టర్ని కలవడానికి వెళ్ళారు. రిజిస్టర్ అయితే పిల్లోడి పేరు మీద చేపించింది, కానీ మదర్ వచ్చిందనమాట డాక్టర్ దగ్గరికి. మదర్ వస్తే పిల్లోడిని తీసుకురాలేదని అడిగితే నా కోసమే వచ్చాను డాక్టర్ అనేసి అంటే, సరే చెప్పండి మీ పేరేంటి అని అడిగారంట. అడిగితే ఆవిడ తన పేరు అవి చెప్పారంటండి. చెప్పిన తర్వాత ఏంటి చెప్పండి ప్రాబ్లం ఏంటి అంటే ఆవిడ చెప్పలేక చాలాసేపు ఏడుస్తూ ఏడుస్తూనే ఉన్నారంటండి. అసలు ఏమైంది చెప్పండి అని అడిగితే, ఇలా నేను ఒక తల్లిగా చెప్పొచ్చో లేదో నాకైతే తెలీదు, నాకు చాలా బాధగా ఉంది, నేను సిక్స్ మంత్స్ ఈ బాధని భరించి భరించి ఇంకా నా వల్ల కాక డాక్టర్ గారు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చాను అన్నారంట. సరే అసలు ఏమైందో చెప్పండి అని అడిగితే, నాకు సిక్స్త్ క్లాస్ చదివే ఒక కొడుకున్నాడు. నా కొడుకు మొన్నటి వరకు స్కూల్కి వెళ్ళి స్కూల్ నుంచి రాగానే వచ్చి అమ్మ నేను స్కూల్ నుంచి వచ్చేసాను, స్కూల్లో ఇలా జరిగింది అలా జరిగిందని నాకు చెప్తూ ఉండేవాడు. ఒక సిక్స్ మంత్స్ వరకు నా కొడుకు వచ్చి నన్ను టచ్ చేస్తుంటే ఒక చిన్న బేబీ వచ్చి నాతో మాట్లాడుతూ టచ్ చేస్తున్న ఫీలింగ్ వచ్చేది. సిక్స్ మంత్స్ తర్వాత నుంచి, అంటే రీసెంట్ సిక్స్ మంత్స్ నుంచి నా కొడుకు వచ్చి నన్ను పట్టుకుని అమ్మ ఇలాగ స్కూల్ నుంచి వచ్చేసాను అని ఇలా మాట్లాడుతుంటే నాకు నా దగ్గరికి నా కొడుకు వచ్చినట్టు అనిపించట్లేదు, ఎవడో ఒక మొగాడు వచ్చినట్టు, ఏదో నా భర్త వచ్చి నన్ను టచ్ చేస్తున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఇది నా తప్ప లేదా నా కొడుకులో వచ్చిన మార్పా అని అడిగి ఆమె చాలా ఒక సిక్స్ మంత్స్ అయితే సఫర్ అయ్యిందంటండి. ఆఫ్టర్ సిక్స్ మంత్స్ ఆవిడ పిల్లడు ఫోన్లో గేమ్స్ ఆడుకుంటాకో ఏదో పని మీద పిల్లలు ఫోన్ తీసుకుంటూ ఉంటారు కదా, సో ఆ ఫోన్లో ఆ పిల్లడు చూస్తున్న వీడియోస్ని చూసి తన గుండె పగిలిపోయిందంట. ఆ పిల్లడు చూసే వీడియోస్ అన్నీ అడల్ట్ కంటెంట్ అంట. ఆ పిల్లోడు జస్ట్ ఇప్పుడు సిక్స్త్ క్లాస్నే, అండ్ సిక్స్త్ క్లాస్లో నా పిల్లోడు మస్టర్బేషన్ అంటారు కదండి, అలాంటివి చేసుకోవడం కూడా తల్లి చూసిందంట డైరెక్ట్గాని. అండ్ మరి మీకెందుకు అలా అనిపించింది మీ పిల్లోడు మిమ్మల్ని టచ్ చేస్తున్నప్పుడు అంటే, అంటే మిమ్మల్ని వచ్చి అమ్మ స్కూల్ నుంచి వచ్చేసానని టచ్ చేసినప్పుడు మీకు ఎందుకు అలా అనిపించింది అంటే, ఇది వరకు నా కొడుకు ముట్టుకుంటే నన్ను చిన్న పిల్లోడే టచ్ చేసినట్టు అనిపించేది, ఇప్పుడు వాడు టచ్ చేస్తూ నన్ను అక్కడక్కడ నొక్కుతూ ప్రెస్ చేస్తున్నట్టు నాకు క్లియర్గా తెలుస్తుంది. అందుకనే నేను అబ్జర్వ్ చేస్తాడు ఫోన్లో చూసే వీడియోస్ ఏంటి లేదా వాడు చేసే ప్రైవసీగా ఉండాడు చేసే పనులు చూసి నా గుండె పగిలిపోతుంది డాక్టర్ అనేసి డాక్టర్కి అయితే ఆవిడ చెప్పిందండి. నిజంగా నాకు అది చాలా బాధ అనిపించింది అనమాట. అప్పుడు డాక్టర్ చెప్తున్నారనమాట, ఇది వరకు పేరెంట్స్ చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు, కానీ ఇప్పుడు పిల్లలతో కలిసే మూవీస్ని చూస్తున్నారు. ఆ మూవీస్లో కొన్ని ఏ ప్లస్ సర్టిఫికెట్ ఇచ్చిన మూవీస్ని కూడా కలిసి చూస్తున్నారు. ఏ ప్లస్ సర్టిఫికెట్ అంటేనే అందులో అర్థం ఉంది, పిల్లలతో కలిసి చూసే మూవీస్ కాదు అనేసి. అయినా సరే ఓటీటీలో రిలీజ్ అవుతున్నప్పుడు ఫ్యామిలీ అంతా కలిసి కూర్చుని చూస్తున్నారు. ఆ టైంలో అడల్ట్ కంటెంట్ ఏమన్నా వస్తే పిల్లలకి చిన్న వయసులో అవసరం లేని హార్మోన్స్ అన్నీ ప్రొడ్యూస్ అవుతాయి. మీకు తెలియకుండానే వాళ్ళ లైఫ్లో ఏదేదో జరిగిపోయి ఏదేదో ట్రిగర్ అయిపోతుంది అని డాక్టర్ అయితే చెప్పారనమాట. ఇది నాది సేమ్ ఒపీనియన్ అండి. నేను ఇప్పటికీ నేను నా పిల్లలు ఉండగా నేను మా ఆయన టీవీ అన్నది చూడము, అసలు మేము టీవీ కలెక్షనే లేదు. ఎప్పుడైనా మూవీ చూడాలి అనిపించినప్పుడు పిల్లల్ని వేరే రూమ్లో పెట్టి మీరు కలరింగ్ వేసుకోండో, ఈ యాక్టివిటీస్ చేసుకోండో, లేదా ఫోన్లో కొద్దిసేపు బొమ్మలు చూడండో, లేదా ఏదో ఒకటి చేసుకోండి అని చెప్పి నేను రూమ్స్ తలుపులు వేసి చూస్తూ ఉంటాను. మళ్ళీ పిల్లలు సడన్గా వస్తారేమో అని అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాను. నాకు అస్సలు చిన్నది ఒక్క చిన్న బిట్టు కూడా నా పిల్లల ముందు అడల్ట్ కంటెంట్ వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులోనే జరగాలండి. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏదైనా ఒకటి పిల్లల ముందు కనిపిస్తే అమ్మ అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, అక్కడ ఏం జరుగుతుందని అడిగినప్పుడు మనం సమాధానం చెప్పగలమా? లేదు కదా. సో ఆ తల్లి ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆవిడ చెప్పిన మాటలు అయితే నాకు నిజంగా చాలా బాధ అనిపించిందండి. ప్రతి పేరెంట్ ఆలోచించండి, పిల్లల దగ్గర మనం ఏది ఎంతవరకు వాళ్ళకి తెలిసేలాగా చేయాలి అన్నది అది నిజమైన, అది కరెక్ట్ అండి. నేనైతే నా వరకు నేను డాక్టర్ చెప్పినట్టే నేను ఫాలో అవుతున్నాను అనిపించింది. నాకు తెలియకుండానే నేను ఫాలో అవుతున్నాను. వెనెవర్ డాక్టరు ఈ ఎగ్జాంపుల్ తీసుకుని మనకి చెప్పినప్పుడు అబ్బా నిజంగా ఆ తల్లి ఎలా తట్టుకుందా అని అనిపించింది అనమాట నాకు. నేను తెలుసుకున్న ప్రతి విషయాన్ని మీకు నేను నెక్స్ట్ డేనే షేర్ చేస్తానండి. ఎందుకు అంటే ఇది మీకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు నా ఏజ్ ఉన్న వాళ్ళే నా వీడియోస్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అండ్ నాకన్నా చిన్న పిల్లలు, ఇంకా పెళ్ళి కాని అమ్మాయిలు కూడా నా వీడియోస్ని చూస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఇప్పటి నుంచే పేరెంటింగ్ అలవాటు అవుతుంది. అండ్ నా వయసు ఉన్న వాళ్ళకి పిల్లల్ని ఎలా పెంచుకోవచ్చు ప్రాపర్గా అన్నది ఒక ఐడియా వస్తుంది అనేసి నాకు తెలిసిన మీతో షేర్ చేస్తాను. అండ్ మీకు తెలిసినవి కామెంట్స్ చేస్తే నేను అది కూడా మంచిగా మంచిగా ఉపయోగపడుతుంది అనుకుంటే అది కూడా నేను రిసీవ్ చేసుకుంటూ ఉంటానండి.
I love you mummy.
Thank you తల్లి, ఎంత బాగా చేసావమ్మా.
ఇందాక డాడీకి అన్ని రెడ్ ఇచ్చాను, తర్వాత ఇప్పుడు ఇంకొక వైట్ అండ్ ఎల్లో ఇచ్చాను. చెల్లి పర్పుల్, వైట్, ఎల్లో, పింక్ అన్ని కలిపి ఇచ్చేసాను. నీకు ఒకటి ఇచ్చాను.
Thank you, I love you Shani తల్లి.
I love
Thank you.
అది గిఫ్ట్.
ఇది నా గిఫ్టా? ఎక్కడి నుంచి తెచ్చావు?
ఎస్,
మీ ఫ్లవర్స్ ఎక్కడే నీకు?
అక్కడ తనుష్కకి ఒక అంకుల్ తెలుసంట. అక్కడ అన్నయ్యని అడిగి, అన్న మేము గిఫ్ట్స్ తయారు చేస్తాం మమ్మీ డాడీకి, కొన్ని పువ్వులు ఇస్తావా అని అడిగితే ఇచ్చారు.
అడిగే కదా కోసేవు, అడగకుండా ఎవరికి కోయకూడదు, సరేనా?
ఓకే.
టైం అయితే సెవెన్ ఓ క్లాక్ అవుతుందండి. ఇల్లు మొత్తాన్ని సర్దుకుని క్లీన్ చేసేసుకున్నాను ఒకసారి అయితేని. ఇంకోండి ఇల్లంతా సర్దేసుకుని క్లీన్ చేసేసాను. ఇప్పుడు ఇంకా పిల్లలు చదువుకుంటారు కదా అని బుక్స్ అక్కడే పెట్టాను. సో ఇంకా అంతా ఇల్లంతా నీట్గా అయిపోయింది. ఇంకా మార్నింగ్ చేశాను కదా పప్పు, పప్పు మ్యాంగో, ఈ పప్పు మ్యాంగో ఉంది. ఇంకా అందుకనేసి బియ్యం కడిగేసి పెట్టేశాను స్టవ్ మీద. రైస్ అయితే రెడీ అవుతుందండి. ఇంకా అన్నం వార్ చేయాలి. నెక్స్ట్ అయితే ఇంకోండి మినపప్పు నానబెట్టాను. ఇంక ఇది పప్పు అయితే రుబ్బాలన్నమాట. ఇప్పుడు ఇంకా నేను మనుకి పోనీ క్లాస్ ఉందండి. ఇప్పుడు మనుకి ఇంకా పోనీ క్లాస్ జరుగుతుంది. మనుకి క్లాస్ అయిపోయిన తర్వాత మేము డిన్నర్ చేసేసి పిల్లల్ని చదివించడం అయితే స్టార్ట్ చేస్తాను.
ఈరోజు నెట్వర్క్ సిగ్నల్స్ ఉండడం వలన ఏమో టీచర్ ఏం మాట్లాడుతున్నారు ఏంటో అస్సలు అర్థం కాలేదు. సో మధ్యలోనే ఆపేసాం క్లాసు. మా పిల్లలకి ఆడుకోవడానికి పిల్లలు ఎక్కువగా ఉండరు కదండి, మేమే ఒక ఆట వస్తువులు అయిపోతాము. అసలు ఇంకా మాతోనే దాగుడు మూతలు, పరుగు పందెం అన్నీ మమ్మల్ని ఆడమంటారన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చాక వాళ్ళతో అలాగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక నేనైతే మార్నింగ్ పప్పు మ్యాంగో వండాను కదండి, ఆ పప్పు మ్యాంగోలోకి అయితే నేను ఎగ్ ఆమ్లెట్స్ వేసాను. మను కోసం ఏమో ఉల్లిపాయ ఏం వేయకుండా ఇలాగ ఒకటే పెద్ద ఆమ్లెట్ వేసేసాను. గుడ్డు ఎక్కువైపోయింది అనమాట, బయటికి వచ్చేసింది. నాకు మా హస్బెండ్కి షానుకైతే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి వేసుకున్నామండి. ఈరోజు నేను చిన్న చిన్న ఎగ్ ఆమ్లెట్స్ వేసాను కదా, మా మను అసలు అన్నం తిననన్న మాటే అనుకున్నానండి, మొత్తం దాని అన్నం అది దానికదే ఖాళీ చేసేసింది. అండ్ ఇలాగ వేసుకోవడము మాకు కూడా మంచిగా ముక్క ముక్కలు తినక్కర్ లేకుండా ఎవరట్టాలకి మంచిగా వచ్చిందనమాట. లేకపోతే నేను రెండు మూడు గుడ్లు కలిపి ఒకే అట్టు కింద వేసి ముక్కలు చేసేసేదాన్ని. ఈసారి అవసరం లేకుండా అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను కదండి, వాయిస్ మీకు గట్టిగా వస్తుందా లోగా వస్తుందా అన్నది కామెంట్ చేయండి. ఫోన్ ఏమైందో తెలీదు, వీడియో క్వాలిటీ అయితే సెల్ఫీ చాలా తగ్గిపోయింది.
బ్యాక్ కెమెరా కొంచెం బాగానే ఉంది కానీ సెల్ఫీ తగ్గిపోయింది అనమాట. మళ్ళీ ఏమన్నా ఆఫర్స్ పెట్టినప్పుడు ఒక కొత్త ఫోన్ కొనుక్కుందామా అనేసి అనుకుంటున్నాను. ఇలా బ్యాక్ సైడ్ నుంచి చూసుకుంటే ఎంత లావ్ అయిపోయినరా బాబా అని అనిపిస్తుందండి నాకైతేని. ఇక రేపు నుంచి మనుకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి ఏప్రిల్ థర్డ్ నుంచి. అయితే దానికి తెలుగు అస్సలు రావట్లేదు, ప్రాక్టీస్ చేపిస్తున్నా.
టైం అయితే ఇరవై నిమిషాలు తక్కువ పదకొండు అయిపోతుందండి. గిన్నెలన్నింటినీ అయితే ఇప్పుడే తోమేశాను. వీడియో తీస్తూ తోమాలి అనుకున్నాను, కాకపోతే కరెంటు పోయిందనమాట. జస్ట్ ఇప్పుడే మాకు కరెంట్ వచ్చిందండి. ఫుల్ చెమటలు పట్టేస్తున్నాయి, చాలా వేడిగా ఉంది. ఇంకా కరెంటు పోతే ఫోన్ లైట్ వేసుకుని గిన్నెలు అయితే తోమేశాను. ఇదిగోండి పప్పు రుబ్బుదామనేసి వంటగదిలోకి వచ్చాను పిల్లల్ని చదివించిన తర్వాత. అస్తమాను కరెంటు తీస్తూనే ఉన్నాడు. ఇప్పుడైతే ఈ పప్పు రుబ్బాలి, లెవెన్ అయిపోయింది. త్వరగా ఇది రుబ్బేసి నేను ఇంకా పడుకోబెట్టాలి పిల్లల్ని. నేను వెళ్తే కానీ వాళ్ళిద్దరు పడుకోరు.
ఈ రోజైతే నాకు కొంచెం రిలాక్స్డ్గానే ఉందండి. ఎందుకు అంటే నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మొహమాటాన్ని ఎలా వదిలించుకోవాలి, ఎవరైనా మనని ఒక మాట అన్నప్పుడు ఎలా తెగించి మన ఫీలింగ్స్ని వాళ్ళకి చెప్పాలి అనేసి అడిగాను కదా. బయట వ్యక్తుల దగ్గర అయితే నాకు అస్సలు మొహమాటం ఉండదండి, తిరిగేసే చెప్పేస్తాను. కానీ ఇంట్లో వాళ్ళ దగ్గర అలా ఉండలేకపోతున్నానని చెప్పాను కదా. సో ఈరోజైతే నేను తెగిచ్చేసి వాళ్ళని అడగాల్సిన అన్నీ అడిగేసాను అనమాట. సో ఇంకా నాకు రిలాక్స్డ్గా బరువంతా దిగిపోయినట్టుగా అనిపించిందండి. అండ్ ఇంకొక విషయాన్ని కూడా ఈ వ్లాగ్లోనే చెప్పేద్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే చాలామంది కామెంట్స్ పెడుతూ ఉంటారు. కొంతమంది అయితే అసలు నిజంగా ఎంత ప్రేమిస్తూనో కామెంట్స్ పెడతారు. అలాంటి కామెంట్స్ చూసినప్పుడు ఇంత ప్రేమను సంపాదించుకున్నందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. కానీ కొంతమంది కామెంట్స్ ఏంటంటే ఏదో సలహా ఇస్తున్నట్టు తిడుతూ పెడతారండి. నాకు ఆ కామెంట్ నచ్చకపోతే నేను కూడా రిప్లై పెడతానన్నమాట. ఇప్పుడు మీరు కామెంటు ఎంత వెటకారంగా అయితే పెట్టారో నా రిప్లై కూడా అలాగే ఉంటుందండి. నేను నిజం చెప్తున్నానండి, ఈ మధ్య నేను భరించలేకపోతున్నాను. ఎందుకంటే నేను ఇంత మెతకగా ఉండడము అందరూ నాతో ఆటలాడుతున్నారేమో అన్న ఫీలింగ్ నాకైతే వస్తుందన్నమాట. అందుకనేసే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అయినా కూడా నన్ను హర్ట్ చేస్తే తిరగేసేయాలనేసి నేను బాగా డిసైడ్ అయిపోయానండి. ఇంకా అలాంటిది ఎవరో కూడా మీరు నాకు తెలీదు, మీరు ఏదో నాకు సలహా ఇస్తున్నట్టు తిడుతున్నట్టు మాట్లాడుతుంటే నేను భరించలేక నేనైతే రిప్లైలు ఇస్తున్నాను అనుకోండి. ఒక్క రిప్లైకి పది మంది తోడవుతున్నారండి. తోడయ్యి ఏంటంటే ఎవరైతే సర్కాస్టిక్గా మాట్లాడతారో వాళ్ళని సపోర్ట్ చేస్తూ నాకు యాటిట్యూడ్ పెరిగిపోయిందని, నాకు గర్వమని, నాకు పొగరని, దీనికి పొగరు ఎక్కువ, దీని వీడియోస్ చూడకండి, సమాధానం నార్మల్గా చెప్పదు అంటారండి. అంటే మీరు నన్ను తిడుతూ బాధ పెట్టేసి మాటలనేస్తే నేను బాబ్ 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 అని మిమ్మల్ని బతిమాలాలా? నాకు అర్థం కావట్లేదు. సమాధానం రిప్లై ఇవ్వకపోతే రిప్లై ఇవ్వలేదంటారు. రిప్లై మీరు ఎలా అయితే కామెంట్ పెట్టారో అదేవిధంగా నేను రిప్లై ఇస్తే పొగరు, దీనికి ఎక్స్ట్రాలు ఎక్కువ అని ఇలా కామెంట్స్ పెడతారనమాట. నేను ఒక్కసారి మీకు నచ్చలేదు అంటే ఇంక మీకు నచ్చకపోవచ్చు, అందుకనేసి మిమ్మల్ని అందరినీ నేను హైడ్ చేసుకుంటూ వచ్చేసాను. అవునండి, నాకు చాలా పొగరే, కోపం కూడా చాలా ఎక్కువండి. అసలు నా నేను ఇలానే ఉంటానండి. నేను నా అంతటా నేను వెళ్ళి ఒకరిని బాధ పెట్టేలాగా నేను మాట్లాడను. నా విషయానికి వచ్చారంటే నేను అసలు ఊరుకోనండి. ఇదివరకు నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అనేసి ఎవరైనా వాళ్ళు హర్ట్ చేసినా రేపన్న రోజు మొఖాలు చూసుకోవాలి అని వాళ్ళని తిరిగేసేదాన్ని కాదు. ఈవెన్ ఇప్పటికీ నేను తిరగలేను. కానీ బయట వాళ్ళు ఎవరో వచ్చి నువ్వు అలాంటి దానివి, నువ్వు ఇలాంటి దానివి అంటే నేను అస్సలు పడలేనండి. నేనే కాదు ఎవరు పడరు. అది మన సెల్ఫ్ రెస్పెక్ట్ని మనమే డ్యామేజ్ చేసుకున్నట్టు అవుతుంది కదా, నేనైతే పడను. మా అమ్మ అంటదండి, ఎవరైనా ఒక మాట అంటే సైలెంట్గా వచ్చేసా అంటది, ఎవరైనా ఒక దెబ్బ కొడితే ఇంకో చెంప చూపించు, ఉమ్మేస్తే తుడుచుకొని వచ్చా అంటదండి. నీ అంత ఓపిక సహనం నాకు లేదమ్మా, నేనైతే పడను. బయట వాళ్ళు అంటే అస్సలే పడను నేను, వాళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు కదా, నేను పడను అంటానండి. నేను చిన్నప్పటి నుంచి ఇలాగే ఉండేదాన్ని, మాట అనను, మాట పడను. మరి ఇది కరెక్టో కాదో నాకు తెలీదు, మీరే కామెంట్ చేయండి. అస్సలు కరెక్ట్ కాదు భవానీ అని మీరు కామెంట్ చేస్తే నేను మార్చుకోవడానికి ట్రై చేస్తాను, ఆలోచిస్తాను ఫస్ట్ అయితేని. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియోలో నేను ఇచ్చిన information మీకు యూజ్ అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.